జ్ఞానంలో కానీ నువ్వు బట్టలు వేసుకోవద్దు, నాకు ర్యాషెస్ వచ్చినాయి, నేను మా నాన్న మార్చినా మా అమ్మను మార్చినా మీరు కూడా మారవండి అంటే ఇప్పటికే వెనక తల్లిదండ్రులు తలకాయలు పట్టుకుంటారు, వెనక నాశనం అయిపోతుంటే నువ్వెందుకు సమాజానికి కొద్దిగా నాశనం చేస్తావు? దయచేసి ఎట్టాటి మెసేజ్లు ఈ కాకు. ఏమో ఏమో చెప్పే ఎవరైనా సరే చెప్పినా కూడా ఏమో మాటలు వినొద్దు, కడల గారి మాటలు వినొద్దు. ఆమెను మాత్రం అందరూ కలిసి ఖండిద్దాం. మనం మన సమాజాన్ని బాగు చేసుకోవాలి, మన ఆడపిల్లల్ని బాగు చేసుకోవాలి, మన మగపిల్లల్ని బాగు చేసుకోవాలి. కాబట్టి మనం ఆమె మాటలు ఖండిద్దాం. మనం మగపిల్లగాడు కూడా అట్నే అనుకుంటే పరిస్థితి ఏంది? నాకు ఇల్లు కావాలనుకుంటే అట్ట కాదు, ఇండిపెండెంట్ బతకాలి, నువ్వు నేను సమానంగా చేయాలి, నువ్వు నేను సమానంగా చేయాలి అనబట్టేగా మరి ఇప్పుడు సోమరిపోతనం ఎక్కువయ్యి ఆమె ఆమె పనికి పోవాలి, ఈయన పనికి పోవాలా? ఇద్దరు పనికి పోతే మరి మా ఇద్దరు పనికి వస్తారు, మర్యాదగా ఉంటారు ఇళ్ళల్లో. అనుమానాలు పెరుగుతున్నాయి, అనుమానాలు పెరుగుతున్నాయి. ఈయన రొమ్మలో పెట్టి చంపుతుంది, ఆయన్నే ఆమెనేమో ఇంట్లో పెట్టి రంపాలు పెట్టి పోతారు ఆమెని. అయ్యేగా జరిగేది.
అంటే మీరు ఇంతకుముందు మాట్లాడిన వీడియోస్‌లలో కొన్ని కామెంట్స్ ఏమొస్తున్నాయంటే, అలాంటి డ్రెస్‌లేసుకున్న వాళ్ళ మీద అఘాయిత్యాలు జరుగుతున్నాయన్నారు. మరి చిన్న పిల్లల మీద జరుగుతున్నాయి ఐదేళ్ళు, నాలుగేళ్ల మీద వాళ్ళ మీద ఎందుకు జరుగుతున్నాయి అని చెప్పి కొందరు అడుగుతున్నారు.
అంటే ఈ డ్రెస్సులు వేసుకోవద్దు అన్నందుకు దానికి దీనికి పోటీ పెడుతున్నావా? అట్టాటోళ్ళని నువ్వు నేను కలిసి కండియ్యాల. డ్రెస్కు పోటీ పెట్టొద్దు, నువ్వు బుద్ధి లేకుండా డ్రెస్కు అనేది పోటీ పెట్టొద్దు. అట్టాటోళ్ళు ఉన్నారు కాబట్టి మరి చిన్న పిల్లలు ఏం వేసుకోపోతేనే ఆగం చేస్తుంటే మరి నువ్వు ఇన్ని వేసుకొని చేస్తే మరి నిన్నేం చెయ్యాలా? నిన్ను రంపం పెట్టిపోయాక నిన్ను ఆగం చేయక సంపక ఏం చేస్తారు? అదేనా తెలికల్లో ప్రశ్న వేసేది?
అంటే మీరు ఎక్కువగా అబ్బాయిలకు సపోర్ట్ చేస్తున్నారు.
తప్పు.
అట్లాంటి వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారని అంటున్నారన్నట్టు.
అసలు అబ్బాయి అమ్మాయి లేకపోతే సృష్టి ఏదయ్యా? అమ్మా నాన్న లేకపోతే ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ అనుకోవద్దు నాన్న. అట్ట అనుకుంటే సంసారాలు, ఆ ఇల్లులు, పిల్లలు ఇవన్నీ ఉండవు. ఆ పూర్వం నుంచి ఇవన్నీ ఉండవు. ఇదంతా ఇంత సమాజం ఏడ పెరుగుద్ది? ఆ ఇప్పుడిప్పుడే మారుతారు అందరూ. ఇప్పుడిప్పుడే మారే వాళ్ళకి ఇట్టాటి అని నేర్పొద్దు. మగోడు చేసే పని మగోడు చేయాలా, ఆడది చేసే పని ఆడది చేయాలా. మగోడు బాధ్యత విస్మరించి వాడు బాధ్యతలు వదిలేసి ఆడదాని మీద ఎత్తే ఆడది వ్యభిచారికి మారుతుంది పిల్లల కోసం. అట్ట కూడా చచ్చిపోతారు. దయచేసి ఇంట్లో చేసే పని ఇంట్లో ఆడది చేయాలి, మగమడి చేసే పని మగమడి చేయాలి. అప్పుడు ఇద్దరు సమానత్వం అవుతుంది, బాగుంటుంది, కుటుంబాలు బాగుపడతాయి. అవి చెప్పాలి మనం. పూర్వం మా రోజుల్లో అప్పుడు అట్నే చేశారు, ఇంకా మా అమ్మ మా అమ్మ వాళ్ళ రోజుల్లో ఆ ఎట్టు చేయలేదు.
హ్మ్.
నువ్వు నేను సమానం, నువ్వు నేను సమానం అన్న కాంచే సోమరిపోతనాలు పెరుగుతున్నాయి, అనుమానాలు పెరుగుతున్నాయి, చంపుకోవటం ఎక్కువైతుంది.
మరిప్పుడు బయటికి పోయి జాబ్ చేసే వాళ్ళ గురించి ఏం చెప్తారు అమ్మాయిల గురించి?
అమ్మాయిల గురించి ఇదేగా నేను చెప్పేది. జాబ్ చేస్తే చేయండి చేయండి, కానీ ఇట్లాంటి మెసేజ్లు ఇవ్వద్దు. కష్టపడి చదువుకుంటారు, జాబులు చేస్తారు. ఇద్దరు భర్త భార్య మంచిగా ఉన్న లేరా జాబులు చేసేవాళ్ళు? వాళ్ళ పిల్లలకి అంటలేదా? వాళ్ళు మంచిగా ఉండలేదా? నాకు కూడా ఇల్లు కావాలని పుట్టిన పిల్ల అంటే నువ్వు పుట్టిన కాంచే ఇల్లు సంపాదించుకుంటావా? తల్లిదండ్రులు పెంచందే నీకు ఇల్లు కావాలా? అదేం మెసేజ్? అందుకని
అయితే ఇప్పుడు చూసుకుంటే గతంలో ఆహ్, ముందు తరాల వాళ్ళంతా అప్పుడు ఆడవాళ్ళు ఏదన్నా గొడవలైనా గాని కొంచెం అణిగి మణిగి ఉండి సర్దుకుపోయి అలా ఉండేవాళ్ళు. ఇప్పుడు ఏదన్నా గొడవ జరిగితే చాలు ఇంకా ఎళ్ళిపోవటం జరుగుతుంది. అట్లాగే ఇళ్ళ వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా అక్కడెందుకు వచ్చేయమ్మా నువ్వు అది ఇదని అలా చెప్పేది ఎక్కువైపోయింది. మరి ఇది ఎక్కడికి పోతుందంటారు ఇలా?
చెప్పొద్దు అట్ట. ఇప్పుడు కూడా ఓపికతో ఉండే వాళ్ళు ఉన్నారు.
ఇప్పుడు కూడా అమ్మలు ఓపికతో ఉండేవాళ్ళు ఉండరు. ఎందుకంటే నాన్నలు విపరీతంగా అనరాని చేటలు పిచ్చి పైశాచిక చేష్టలు చేసినా కూడా ఇప్పుడు కూడా కుటుంబ పరువు బయటికి పోకూడదని తల్లులు అనబెట్టుకొని పిల్లల్ని చూసుకొని ఉండే వాళ్ళు ఉన్నారు. కానీ ఇప్పుడున్న పిల్లలకి మా మాది మా జనరేషన్ మారి ఇప్పుడు మీ జనరేషన్కి వచ్చింది కదా, వచ్చిన వాళ్ళు ఇప్పుడు దయచేసి చిన్న చిన్న తగాదలకు కాపురాలు ఎడ తీసుకోవద్దు. ఆ కాపురం అంటేనే అన్నీ ఉంటాయి, కష్టం ఉంటుంది, సుఖం ఉంటుంది, అన్నీ ఉంటాయి. నువ్వు ఒక్కదాన్ని బతికితే మాత్రం కష్టం సుఖం ఉండదా? మగవాడు ఒక్కడు బతికినా ఉంటుందా, ఆడదొక్కటి బతికినా ఉంటుందిగా ఉంటుందిగా. దాంట్లో కష్టం సుఖం లేకుండా ఏ మనిషి జీవియరు. దయచేసి అవి తీసేయాలి పక్కకి. కాపురం అన్నా సంసారం అన్నా ఏదన్నా కష్టం సుఖం లేనిది ఒకరోజు నవ్వు ఉంటుంది, ఒకరోజు ఏడుపు ఉంటుంది, అన్ని సరిదిద్దుకొని వెళ్ళితేనే సంసారం అది. ఆ దయచేసి ఇప్పుడున్న వాళ్ళు కూడా కొద్దిగా మారండి. ఆ చిన్న చిన్న వాటికి బ్యాగులు వేసుకొని వెళ్ళిపోవటం, సంసారాల్లో చిచ్చులు పెట్టుకోవటం ఆగం చేసుకోవద్దు. పిల్లల భవిష్యత్తులు నాశనం చేయొద్దు ఫస్ట్. అది
ఒకప్పటిలాగా ఇప్పుడు దాంపత్య జీవితానికి గాని, అలాంటి వాటికి విలువనిస్తున్నారా అసలు ప్రెజెంట్ యువత గాని, పెళ్ళైన వాళ్ళు గాని?
ఇప్పుడు ఇప్పుడు ఈటల్లా ఇప్పుడు ఈట్లేదు. ఎందుకు ఈట్లేదు అంటే కుటుంబాల దగ్గర అమ్మా నాన్న దగ్గర ఉంచుకోవట్లేదుగా. ఇప్పుడు ఏడ ఉంచుకుంటారు? ఇండివిజువల్ వాళ్ళకి మొగుడు పిల్లానికి మాకు ప్రైవసీ కావాలంటున్నా. ఈయన ఫోన్ ఏమో ఆమె ముట్టుకోవద్దంట, ఆయన ఫోన్ ఏమో ఏమో ముట్టుకోవద్దంట. ఇది ఆనించి వచ్చిన సంస్కారం, ఇది ఆనించి ఊడిపడదు. ఇంకా భర్త భార్య అంటే నీది నేను చూసుకోకుండా నాది నువ్వు చూసుకోకుండా ఉంటే అసలు భర్త భార్య ఆయన ఉండటం ఎందుకు? నీ జాగాలు నువ్వు.